ఆయిల్ పోసుకోవాలి. టమాటాలు వేసుకోవాలి. వన్ కేజీ టమాటా, సరే బాగా కలుపుకోవాలి. మినిట్స్ మూత పెట్టుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ప్రతి మూడు నిమిషాలకు ఒకసారి కలుపుకోవాలి. ఎల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. వరకు బాగా కలుపుకొని పావుగంట సేపు మగ్గించుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. మళ్ళీ అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. కొద్దిగా చింతపండు వేసుకోవాలి పులుపు గురించి. బాగా కలుపుకొని ఎసరు ఎగ్గే వరకు మగ్గించుకోవాలి. కొద్దిగా మెంతి, కొత్తిమీర, పుదీనా ఆకులు వేసుకోవాలి.
ఏమంటే అన్నీ కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఒక పదిహేను నిమిషాలు మూత పెట్టి మగ్గించాలి. విధంగా చేసిన తొక్కు పదిహేను రోజుల వరకు నిల్వ ఉంచుకోవచ్చు.
ఈడేం.
కొద్దిసేపు చల్లార్చుకొని మిక్సీలో పట్టుకొని పోపెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి టూ స్పూన్స్ వరకు.
చెప్పు.
కొన్ని ఆవాలు వేసుకోవాలి. కొద్దిగా కలుపుకొని వేగేంత వరకు ఆగాలి. జీలకర్ర వేసుకోవాలి. దంచిన ఎల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. మంచిగా గోలే వరకు కలుపుతూ ఉండాలి. మాడ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. పోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్న టమాటా మిక్సర్ను పేస్టును ఇందులో వేసుకోవాలి. మిక్సీ చేసుకున్న టమాటా పేస్టును ఇందులో వేసుకోవాలి.
బాగా కలుపుకోవాలి. అంతా మిక్సర్ కలిపి కలిసే వరకు బాగా కలుపుకోవాలి. వేడి వేడిగా టమాటా పచ్చడి తయారీ ఇలా తయారైంది. ఇలా తయారు చేసిన టమాటా పచ్చడి పదిహేను రోజుల వరకు నిల్వ చేసుకోవచ్చు.